పాలు, పన్నీర్, కర్డ్ అవన్నిటిని కూడా ఇవాళ ఫైవ్ పర్సెంట్ లో ఉండింది, ఇప్పుడు జీరోకి వచ్చేసింది. మీరు ఏం ట్యాక్స్ కట్టక్కర్లా. సెకండ్, గ్రోసెస్ గ్రోసరీస్. ప్రతి నెల వెళ్ళి ఈ నెలకి కావాల్సిన సామాను, మన రేషన్ షాప్ అంటారు, గ్రోసరీస్ వెళ్ళి పప్పులు, ఉప్పులు, చింతపండు, నూనె, దాంట్లో మీరు చూస్తే నైంటీ పర్సెంట్ ఐటమ్ వచ్చేసాయి పన్నెండు నుంచి ఐదు ఐదుకి. సో గ్రోసరీస్ ఐదు పర్సెంట్లోనే ఉంటుంది. మూడవది hair oil, shampoo, toothpaste, high end soaps ఇవన్నిటిని కూడా ఎయిటీన్ నుంచి ఫైవ్కి వచ్చేసాయి. మీరు ఇప్పటి వరకు ఎయిటీన్ పే చేస్తున్నారు, ఇరవై రెండో తారీఖు నుంచి ఐదు పర్సెంటే పే చేస్తారు. సరే, బటర్, ఘీ, యుటెన్సిల్స్, ఇంటికి కిచెన్ కావాల్సిన గిన్నెలు, ఇంకా ఆల్ వెసల్స్, అట్లాగే బటర్ అండ్ ఘీ పన్నెండు నుంచి ఐదుకి. Social protection coverage surges from nineteen percent to sixty four percent in sixty four sixty four percent in decade. Social protection అప్పుడు ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ మంది తీసుకుంటున్నారు, దాంట్లో కూడా రేట్ రిడక్షన్ తీసుకొచ్చాం. ఇవాళ మిడిల్ క్లాస్ ట్యాక్స్ కార్స్ కొనడంలోనూ, ఫ్రిడ్జ్లోనూ, ఏసీ కొనడం, ఆ టైంలో కూడా ఒక చిన్న కారు ఉంది, కొంచెం పెద్దది కొనుక్కుందాం అంటే పెద్ద ట్యాక్స్ అయిపోతుంది అని ఆలోచించే వాళ్ళకి twenty eight percent tax car మీద, ఫ్రిడ్జ్ మీద, ఏసీస్ మీద ఉన్నది అన్ని కూడా ఎయిటీన్కి వచ్చేసాయి. సో మిడిల్ క్లాస్కి కూడా పెద్ద రిలీఫే. సరే, ఇవన్నిటికి ముందు నేను ఒక విషయం చెప్ చెప్పాల్సింది ఉంది. ఈ జిఎస్టి రీవ్యాంప్ ఎలా చేశారు? What is the principle guiding it? మీకు ఇష్టమైన వస్తువుల్ని ఒక రేట్లో పెట్టారు, మీకు ఇష్టం లేని వస్తువుల్ని ఇంకో రేటు పెట్టారు అనేది కాదు. ఐదు ఫిల్టర్స్ పెట్టుకున్నాం యాజ్ అ పాలసీ ఇండికేటర్. ఐదు ఏంటి? పూర్ పీపుల్, మిడిల్ క్లాస్కి ఉపయోగమైన వస్తువులు తగ్గించాలి. మిడిల్ క్లాస్ వాళ్ళ ఆస్పిరేషన్స్ కి కావాల్సిన, ఇప్పుడు టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ చెప్పాను, మిడిల్ క్లాస్ కి కావాల్సిన ఆస్పిరేషనల్ గుడ్స్. మూడవది రైతులకి సంబంధించి whether it is pesticides or వాళ్ళు irrigation pipes or drip irrigation వాళ్ళు యూస్ చేసేది. ఇప్పుడు చాలా మెకానికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి, ట్యాక్స్ ట్రాక్టర్ కాకుండా టిల్లింగ్, హోయింగ్, ఏదైనా సి వీడ్స్ రిమూవ్ చేయడానికి ఆర్ ప్రిజర్వేషన్ కి. సో రైతు మూడవ మూడవది. నాలుగు, ఎంఎస్ఎంఈస్ వాళ్ళు బిజినెస్కి కావాల్సిన ఇన్పుట్స్, వాళ్ళు బిజినెస్ ఎక్స్పోర్ట్ చేయాలంటే లేకపోతే డొమెస్టికలీ అమ్మాలంటే కూడా ప్యాకేజింగ్ మెటీరియల్, ప్లస్ వాళ్ళకి చిన్న చిన్న ఇంటర్మీడియరీ సర్వీసెస్ ఉంటుంది. ఒక టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరర్ చిన్న వాల్యూ అడిషన్ ఒక బటన్కి ఒక హై ఎండ్ బటనో లేకపోతే అందులో కొంచెం డెకరేటివ్ ఐటమో అది చేయడానికి ఆ మెటీరియల్ని ముందు ఈ సర్వీస్కి పంపించేస్తారు అవుట్ సోర్స్ కింద, వాళ్ళ సర్వీసో లేకపోతే ఫైనల్ ఎక్స్పోర్ట్. అండ్ ఐదవది దేశానికి ఉపయోగమైన సెక్టర్స్, వాళ్ళు జాబ్స్ క్రియేషన్ ఉంటుంది, ప్లస్ ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ ఉంటుంది, మన ఎకానమీకి కావాల్సినది. ఈ ఫైవ్ ఇండికేటర్స్ ద్వారా మొత్తం జిఎస్టి ఎక్కడెక్కడ ఇంపాక్ట్ అవుతుందో అవన్నిటినీ మళ్ళీ అనలైజ్ చేసాం. ఈ దీంట్లో ఒక్కరికి బెనిఫిట్ చేయడం వల్ల ఇంకొకరికి ఇబ్బంది అవుతుందా అనేది కూడా, ఎందుకంటే ఈ క్రాస్ పర్పస్ లో పని చేసినప్పుడే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇష్యూ వస్తుంది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇష్యూ వచ్చినప్పటికీ అక్కడ ఎవరో ఒకరు చెప్పారు, గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసాము మేము, ట్యాక్స్ మీరు తగ్గించండి, ఎందుకంటే మాకు పేమెంట్ వచ్చినప్పటికీ లేట్ అవుతుంది. ఇట్లా చాలా విషయంగా విషయం చెప్పినప్పటికే పేమెంట్ రాకుండా వాళ్ళు ఎక్స్పెండిచర్ క్లెయిమ్ చేస్తున్నారని వాళ్ళని డిటర్ చేయడానికి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ద్వారానే, అంటే ఫినాన్స్ బిల్ ద్వారానే ఎంఎస్ఎంఈ యాక్ట్ లో ఉన్నటువంటి ఒక ప్రొవిజన్ కి ఎఫెక్టివ్ ఉండాలి అని ఒక చేంజ్ తీసుకొచ్చాం టూ త్రీ ఇయర్స్ అగో. దాని మీద చాలా చర్చ జరిగింది. అదే ఎలాగా మేము సర్వీస్ చేసుకుంటాం, ఒకరికి ఒకరి దగ్గర నుంచి సర్వీస్ తెచ్చుకుంటాం, లేదా ఒక ప్రోడక్ట్ తెప్పించుకుంటాం, దానికి మేము పేమెంట్ ఎప్పుడు ఇస్తామో అది మా బిజినెస్ కమర్షియల్ అండర్స్టాండింగ్ ఉంటుంది మా మధ్యలో, మీరు దాని మీద ఎక్స్పెండిచర్లు చూపించకూడదని ఎలా మారుస్తారు అని చాలా జగడ గొడవ జరిగాయి. మీరు పేమెంట్ ఇవ్వకుండా కూర్చొని అది టూ ఇయర్స్ తర్వాత ఇస్తూ ప్రతి సంవత్సరం దాని మీద ఎక్స్పెండిచర్ చూపించేసి ఇన్కమ్ ట్యాక్స్ రాహత్ తీసుకుంటున్నారంటే అది ఎలా సరి? అది కూడా మార్చాం. సో మీరు వర్క్స్ కాంట్రాక్ట్ వాళ్ళు అడగడం సరే, మీ ఇబ్బందిని మీ మాకు చెప్తున్నారు, కానీ ఎక్కడ ఇద్దరు ఒకరు టైంలో పేమెంట్ ఇవ్వలేదు, దానివల్ల మనది లాకప్ అవుతుంది, కానీ గవర్నమెంట్ నువ్వు అది బర్డన్ తీసుకో అన్నప్పుడు కొంచెం it makes me feel a bit ఎక్కడో ప్రాబ్లం ఇంకోరు నాకు సరిపెట్టండి అన్నట్టు ఉంది. We will look into it, I'm not saying I won't, but it is a commercial contract. ఎవరు మీకు పేమెంట్ చేయలేదు వాళ్ళ దగ్గర కొంచెం గట్టిగా అడగడానికి you don't want గట్టిగా అడగడం, because గట్టిగా అడిగితే వాళ్ళు మళ్ళీ నన్ను పిలిచి బిజినెస్ ఇవ్వరు ఏమో, ఎందుకు వచ్చింది గవర్నమెంట్ చెప్పేద్దాం వాళ్ళు చూసుకో. గవర్నమెంట్ తరపున నేను ప్రతి డిపార్ట్మెంట్కి నేను అడిగాను, మూడు సంవత్సరం నుంచి ఇది అడుగుతూ వస్తున్నా, వాళ్ళని పేమెంట్ చేయమని అంటున్నా. టైంకి పేమెంట్ ఇవ్వండి, ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఇవ్వలేదంటే నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ అడగకు అని కూడా చెప్తూ వస్తున్నాం.